Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. కార్తీక పౌర్ణమి, కార్తీక మాసం అంటేనే ఎంతో శుభప్రదమైనటువంటి మాసం. ఈ మాసంలో చేసేటువంటి దానాదులకి విశేషమైనటువంటి ఫలితం కూడా కలగదు. శాస్త్రరీత్యా వచ్చేటప్పటికి కార్తీక మాసంలో దీనికి విశిష్టత రీత్యా చెప్పాలి అంటే రవి తులారాశిలోకి సంచారం చేసేటప్పుడు నీచత్వం పొందినప్పుడు ఈ యొక్క కార్తీక మాసం అనేది జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది. రవి ఎప్పుడైతే నీచత్వం పొందుతాడో మనకు వచ్చేటప్పటికి రాత్రిపూట కాలం అనేది అధికంగా చలి అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఈ కాలంలో చేసేటువంటి దానాదులు చాలా ముఖ్యమైనటువంటిది. అదేవిధంగా ఈ యొక్క కాలంలో ముఖ్యంగా పాటించవలసినటువంటివి కొన్ని కొన్ని నియమాలు అనేవి ఉంటాయి. కార్తీక పౌర్ణమి రోజు విశేషంగా చేసేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పనులు కూడా చేయాలి. కొన్ని చేయకూడనటువంటి పనులు కూడా ఏమున్నాయా అనేది చూద్దాం. వాటిలో ముఖ్యంగా వచ్చేటప్పటికి చేయకూడనటువంటి పనుల్లో ముఖ్యమైనటువంటిది వచ్చేటప్పటికి తైలాభ్యంగానం, అంటే తైలంతో శరీరానికి నువ్వుల నూనెను పూసుకొని స్నానం అనేది ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు చేయటం అనేది నిషిద్ధం. మరియు అదేవిధంగా వచ్చేటప్పటికి కంచు పాత్రలో భోజనం అనేది కూడా కార్తీక పౌర్ణమి రోజు చేయటం అనేది నిషిద్ధం. మరి అదేవిధంగా వచ్చేటప్పటికి మఠాన్న భోజనం మఠాన్న భోజనం చేయటం అనేది కూడా నిషిద్ధం. మరి అదేవిధంగా ఈ యొక్క పర్వదినం రోజు ముఖ్యంగా వచ్చేటప్పటికి గృహంలో స్నానం చేయటం అనేది నిషిద్ధం. అంటే శాస్త్రరీత్యా ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చేటప్పటికి గంగా ప్రతి ఒక్క నీటి బిందువులో, అంటే చరచరాల స్థానంలో ఉన్నటువంటి, అంటే ఈ యొక్క నీటి గుంటలలోను, బావుల్లోను, మరియు అదేవిధంగా నదులలోను, మరియు అదేవిధంగా జల ప్రవాహాలలోనూ గంగా కలిసి ఉంటుంది. కాబట్టి బయటకై వెళ్ళి నడుము లోతులు లో లోపలికి మునిగిన తర్వాత స్నానం చేయమని చెప్పి శాస్త్రం చెప్తుందన్నమాట. అంటే ఈ యొక్క దినంలో మనకు వచ్చేటప్పటికి కార్తీక మాసం మొత్తం గంగ అనేది ప్రతి ఒక్క నీటి బిందువులో బయట ఉండేటువంటి గుంటలలోను నదులలోను గంగ అనేది ప్రవహిస్తూ ఉంటుంది. కాబట్టి బయటికి వెళ్ళి స్నానం చేయమని చెప్పి శాస్త్రం చెప్తుంది. ఆ స్నానం కూడా వచ్చేటప్పటికి ఉదయాన్న స్నానం, అంటే ఉదయం మూడు గంటల నుంచి ఐదు గంటల లోపల, లేదంటే ఆరు గంటల లోపల సూర్యోదయం కన్నా ముందుగా చేసేటువంటి స్నానం అనేది చాలా ముఖ్యమైనటువంటి స్నానంగా కూడా శాస్త్రంలో చెప్పబడింది. అలా కాకుండా రాత్రి మరి ఉదయం పూట తొమ్మిదింటికో పదింటికో సూర్యుడు ఉదయించిన తర్వాత చేసేటువంటి స్నానం అనేది ఈ యొక్క కాలంలో అంత మంచి ఫలితాన్ని ఇవ్వదు, అధమ ఫలితాన్ని ఇవ్వడం అనేది చెప్తారన్నమాట. సో కాబట్టి ఈ యొక్క ది కార్తీక మాసం రోజు ఎవరైతే ఈ యొక్క పుణ్య ఫలాన్ని పొందాలనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క స్నానాన్ని, ఉదయాన్న స్నానాన్ని సూర్యోదయం కన్నా ముందే నిద్రలేచి, మరియు అదేవిధంగా ఎక్కడైతే మనకు దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క చెరువుల్లో కానీ, మరియు అదేవిధంగా నదీ ప్రవాహాలు కానీ దగ్గరగా ఉంటాయో ఆ యొక్క నీటిని నమస్కారం చేసుకొని ఆ యొక్క నీటిలో స్నానం చేసినట్లయితే పుణ్యఫలాన్ని పొందడం అనేది జరుగుతుంది. మరి అదేవిధంగా వచ్చినప్పటికీ ఈ యొక్క ఈ యొక్క పౌర్ణమి రోజు ముందు ముందుగా వచ్చేటప్పటికి నిషిద్ధ దినములలో రాత్రిపూట భోజనం చేయకూడదు అని చెప్పి శాస్త్రం చెప్తుంది. అంటే ఏకాదశి రోజు నిషిద్ధ దినముగా భావించి, అంటే ఎవరికైతే ఆరోగ్యపరంగా అన్ని విధాలుగా బాగున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ యొక్క ఏకాదశి రోజు రాత్రిపూట భోజనం వదిలేయటం మంచిది. లేని పక్షంలో పౌర్ణమి రోజు రాత్రి అయినా సరే, లేకపోతే ద్వాదశి రోజు, ఎందుకంటే ద్వాదశి రోజు చిలుకు ద్వాదశి అని చెప్పి చెప్ప శాస్త్రంలో చెప్పబడింది అన్నమాట. ఇక చిలుకు ద్వాదశి రోజైనా సరే భోజనం చేయకుండా ఉండటం అనేది మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. మనకు <clears throat> శాస్త్రరీత్యా మీరు గమనించినట్లయితే ప్రతి ఒక్క ఋతు మార్పు జరిగినప్పుడు ఎప్పుడైతే మరియు అదేవిధంగా ఎప్పుడైతే కొత్త మాసాలు ఆరంభించే సమయంలో మనకు ఇక ఉపవాస దీక్షలు అనేవి ఉంటాయి. అంటే ఆశ్వీజ మాసంలో మనం చూసినట్లయితే ఆశ్వీజ మాసంలో అమ్మవారిని మనం పూజించాం తొమ్మిది రోజులు. ఆ తొమ్మిది రోజులు కూడా ఉపవాస దీక్ష చేయడం జరిగింది. అదేవిధంగా కార్తీక మాసంలో కూడా వచ్చేటప్పటికి ఈ ఉపవాసాలు అనేవి ఉంటాయన్నమాట. ఎందుకనంటే ఒక నెల నుంచి ఇంకో నెల మారేటప్పుడు క్లైమేటికల్ చేంజెస్, సీజనల్ చేంజెస్ జరిగినప్పుడు ఆరోగ్యపరంగా శరీరాన్ని దృఢత్వాన్ని పెంపొందించుకోవడం కోసం, మరి అదేవిధంగా ఋతు మార్పు జరిగినప్పుడు అంటే ఇప్పుడు శరదృతువు రావడం జరిగింది. శరదృతువులో మారినప్పుడు ఆరోగ్యపరంగా రాత్రిపూట కాలం పెరగటం, చలి తీవ్రత పెరగటం వల్ల ఆరోగ్యపరంగా శరీరాన్ని దృఢంగా పెంచుకోవడం కోసం, అంటే శరీరానికి ఇమ్యూనిటీ పవర్ అనేది బాగా పెరగాలి అంటే ఏం చేయాలి, శరీరానికి దానికి తగినట్టుగా ఆ సీజన్కి తగినట్టుగా మార్చుకోవాలి. అలా మార్చుకోవాలి అంటే ఇటువంటి నియమాలు కొన్ని ఉపవాస నియమాలు అనేవి కొన్ని పాటించినట్లయితే శరీరంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందడం అనేది జరుగుతుంది. ఆరోగ్యపరంగా కూడా బాగుంటుందన్నమాట. మరి ఇదే మన పెద్దలు మనకు చెప్పడం జరిగింది. ఇవి పాటించకూడనటువంటి అంటే కొన్ని కొన్ని నియమాలు మనం మన చేయకూడదు అన్నమాట. అంటే ఈ యొక్క నియమాలు కంపల్సరీగా మనం పాటించాలి. ఈ యొక్క ఎక్కడంటే అక్కడ తినటం, మాంసాహార భోజనం చేయటం అనేది కూడా కార్తీక పౌర్ణమి రోజు కార్తీక మాసంలో కూడా మంచిది కాదు. కార్తీక మాసంలో మాంసాహార భోజనం చేయటం వల్ల రాబోతున్నటువంటి గత ఏడు జన్మలు, గడిచిపోయినటువంటి ఏడు జన్మలను వదిలేసి రాబోతున్నటువంటి ఏడు జన్మలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఏడు జన్మల్లోనూ దారిద్రానికి మూలకంగా కూడా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో మాంసాహార భోజనం అనేది నిషిద్ధంగా కూడా శాస్త్రంలో చెప్పబడింది. అదేవిధంగా తినాల్సినటువంటి పదార్థాలు మాత్రమే తింటూ తినకూడనటువంటి పదార్థాలు అంటే భూమి నుండి ఉత్పన్నమైనటువంటివి కొన్ని కొన్ని కందమూలాలు ఏవైతే ఉంటాయో వాటిని వదిలేయటం, వెల్లుల్లిని వదిలేయటం, పెద్ద ఉల్లిపాయని వదిలేయటం, ఇంగువను కూడా ఈ యొక్క మాసంలో వదిలేయటం అనేది మంచిదన్నమాట. ఇటువంటి పదార్థాలను వదిలేసేసి మిగతాది ఆకుకూరలు కానీ మరియు అదేవిధంగా ఏవైతే భూమి పైన పండినటువంటి ఫలాదులు ఏవైతే ఉంటాయో వాటిని సేవిస్తూ స్వామివారిని అంటే శివ శివుణ్ణి హరిని హరుణ్ణి ఇద్దరిని పూజిస్తూ ఈ యొక్క కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి జరుపుకుంటారు. ఈ కార్తీక పౌర్ణమిలో వచ్చినప్పుడు కృతికా నక్షత్రం అనేది ఉంటుంది కార్తీక పౌర్ణమి రోజు. ఎందుకంటే ఎందుకంటే ఈ యొక్క నెలలో కృతికా నక్షత్రుడు నక్షత్రుడు వచ్చినప్పుడు కృతికా నక్షత్రుడిని ఎక్కువగా పూజించాలని నక్షత్ర పురుషుడు అంటారు. ఈ నక్షత్ర పురుషుడి యొక్క ఆరాధన అనేది చాలా మంచి విశేషమైనటువంటి ఫలితంగా వస్తుంది అన్నమాట. అంటే నక్షత్ర పురుషుడు అయినటువంటి కృతికా నక్షత్రాన్ని శిరస్సుగా భావించి మనం ఎప్పుడైతే పూజిస్తామో అది మంచి యోగ్యతని ఇస్తుంది, మనకు సర్వ ఐశ్వర్యాలను ఇస్తుంది అని చెప్పి శాస్త్రం చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఈ యొక్క నెలలో వచ్చేటప్పటికి ఈ యొక్క నెలలోను మరి అదేవిధంగా కార్తీక పౌర్ణమి రోజు ఈ యొక్క మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎందుకు వెలిగిస్తారు అంటే ఈరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించినా వెలిగించకపోయినా సరే ఒక్క ఒత్తు వెలిగించినా సరే ఈ యొక్క నెల రోజులు వెలిగించినటువంటి ఫలితాన్ని పొందడం జరుగుతుంది అని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది. అంటే ఎవరైతే ద్వాదశి రోజు కానీ ఏకాదశి రోజు కానీ మరి అదేవిధంగా షష్టమి రోజు కానీ పాడ్యమి రోజు కానీ మిగతా రోజుల్లో ఎవరైతే వీళ్ళు కలగక ఈ యొక్క పౌర్ణమి రోజు దీపారాధన ఎవరైతే శివాలయ ప్రాంగణంలో కానీ విష్ణాలయ ప్రాంగణంలో కానీ ఈ యొక్క దీపారాధన చేయగలుగుతారో, అంటే దీపారాధనలో కూడా వచ్చేటప్పటికి మనం వాడేటువంటి నూనె అనేది ఇప్ప నూనె కానీ ఆరంజ నూనె కానీ అదేవిధంగా వచ్చేటప్పటికి అమ అధమ ఫలంగా ఆముదంతో కానీ మరియు నువ్వుల నూనెతో కానీ ఈ యొక్క ఏవైతే దీపారాధన చేయగలిగితే శివ ప్రాంగణంలో కానీ హరి ప్రాంగణంలో కానీ అంటే హరిహ హరిహరాదులకి ప్రీతికరమైనటువంటి మాసం అనేది కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో చేసేటువంటి దీపారాధన విశేషమైనటువంటి ఫలితం పొందడం జరుగుతుంది. ఈ యొక్క రోజున ముఖ్యంగా వచ్చినప్పటికీ మనం గమనించినట్లయితే ప్రదోష కాలంలో చేసేటువంటి దీపారాధనకి విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. అసలు ప్రదోష కాలం అంటే ఏమిటి అంటే సూర్యాస్తమయం సమయంలో, అంటే మనకు సూర్యాస్తమయం హైదరాబాద్లో ఐదు ఐదున్నరకు అవుతున్నది ఇప్పుడు ఈ యొక్క సమయంలో. దీనికి ఒకటిన్నర గంట అటు ఒకటిన్నర గంట ఇటు ఈ యొక్క సమయాన్ని ప్రదోషకాలం అంటారు. ప్రదోషకాలంలో మాస శివరాత్రి రోజు శివాలయంలో అభిషేక కార్యక్రమాలు కూడా బాగా ఘనంగా జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క సమయంలో మనకు వచ్చేటప్పటికి అంటే మనం ఇంగ్లీష్ పరంగా చెప్పాలంటే సన్సెట్ పీరియడ్ అన్నమాట. అంటే సూర్యాస్తమ సమయం. సూర్యాస్తమ సమయానికి ఒక ఒకటిన్నర గంట అటు ఒకటిన్నర గంట ఇటు సమయంలో మనం ఎప్పుడైతే దీపారాధన చేయగలుగుతామో శివ ప్రాంగణంలో కానీ విష్ణు ప్రాంగణంలో కానీ ఎక్కడైతే చేయగలుగుతామో మనకు చాలా మంచి గతులు పొందుతాం. అంటే ఎటువంటి గతులు అంటే ఆ యొక్క సంవత్సరం మొత్తం దీపారాధన చేసినటువంటి ఫలితాన్ని మనం పొందగలుగుతాం. కాబట్టి మరి ఆరోగ్యపరంగా ఉన్నటువంటి కష్టాలు ఏవైతే ఉంటాయో ఆ కష్టాల నుంచి కూడా విముక్తి పొందగలుగుతామని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది. ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు అరుణాచల దర్శనం, అరుణాచలేశ్వరుడి దర్శనం, మరియు అదేవిధంగా అరుణాచలంలో వెలిగించేటువంటి దీప దర్శనం కూడా ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు చేయడం జరుగుతుంది. అక్కడ అరుణగిరి మీద ప్రకాశవంతమైనటువంటి దీపాన్ని ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు వెలిగిస్తారు. ఆ యొక్క దర్శనం అనేది కూడా చాలా మంచి యుక్తిగా పొందడం అనేది జరుగుతుందన్నమాట. కార్తీక పౌర్ణమి రోజు శివారాధన అనేది చాలా ఉపయుక్తంగా ఉంటుంది. కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే పీఠాన్ని ఇంట్లో పెట్టుకొని పూజ చేయాలనుకునేటువంటి వారు ఈ యొక్క నెల రోజులు పూజ క్రియ చేయాలి. మరి అదేవిధంగా శివుడు శివాలయంలో కానీ లేకుండా ఉంటే పీఠాన్ని ఇంటిలోనే గృహంలోనే పెట్టుకున్నటువంటి వారు శివుడికి పంచామృత స్నానం అనేది చేయాలి. అదేవిధంగా ఉసిరిక ఫలాన్ని, అంటే ఉసిరికకి శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైనటువంటి వృక్షంగా దీన్ని చెప్పడం జరుగుతుంది. దామోదర వృక్షంగా చెప్తారన్నమాట. అందుకనే మనకు ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు ఇక ఉసిరిక ఫలాన్ని దక్షిణతో పాటు బ్రాహ్మణోత్తముడికి దానం ఇవ్వమని చెప్పి చెప్తారు. ఈరోజు ఎవరైతే ఉసిరిక ఫలాన్ని, ఎన్ని ఉసిరిక ఫలాలనైనా సరే దా బ్రాహ్మణుడికి దక్షిణ మూలకంగా మనం ఎవరికైతే దానం ఇస్తామో అంత భూమిని మనం రాబోతున్నటువంటి జన్మలలో మనం తిరిగి పొందగలుగుతాం అని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది. అదేవిధంగా ఉసిరిక ఫలం అనేది ఈ యొక్క శ్రీ మహావిష్ణువుకి చాలా ప్రీతికరమైనటువంటిది. ఈ యొక్క రోజున ఎవరైతే శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ, అంటే శివాలయంలో చేసేటువంటి దీప దీపారాధనతో శివైక్యం పొందగలుగుతాము, మోక్ష ప్రాప్తి పొందగలుగుతామని చెప్పి శాస్త్రం చెప్పబడింది. అదేవిధంగా విష్ణాలయంలో చేసేటువంటి దీపారాధన ద్వారా ఈ యొక్క దినము రోజు అంటే కృతికా నక్షత్రం, ఈ యొక్క కృతికా నక్షత్ర పురుషుడు ఎవరైతే నక్షత్ర పురుషుడు ఎవరైతే ఉంటారో తనని ఆరాధించడం ద్వారా వెయ్యి అశ్వమేధ యాగాలు మరియు అదేవిధంగా సోమయాజిగా వారి యొక్క జన్మ అనేది తరించబోతుంది. మరియు అదేవిధంగా వంద వాజపేయ యాగాలు చేసినటువంటి ఫలితం కూడా పొందగలుగుతారని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది. ఈ యొక్క పీఠం పెట్టుకున్నటువంటి వారు ఇంట్లో శివుణ్ణి పదహారు నామాలతో పూజించడం అనేది ముఖ్యమైనటువంటి ఫలితంగా చెప్పవచ్చు. మొదటిగా వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే వృషధ్వజాయ నమః అని చెప్పేసేసి శివుణ్ణి పూజించి దాని తర్వాత మరి అదేవిధంగా ధ్యానం సమర్పయామి అని చెప్పి, అదేవిధంగా గౌరీ ప్రియాయ నమః పాద్యం సమర్పయామి అని చెప్పి రెండో మంత్రాన్ని, లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి అని చెప్పి మూడో మంత్రాన్ని, రుద్రాయ నమః ఆచమనం సమర్పయామి అని చెప్పి నాలుగో మంత్రాన్ని, గంగాధరాయ నమః స్నానం సమర్పయాయి నాయ నమః అని చెప్పేసి స్నానాన్ని ఒక అర్ఘ్యాన్ని సమర్పించటం, మరియు అసాంభరాయ నమః అని చెప్పేసి వస్త్రం సమర్పయామి అని చెప్పి వస్త్రాన్ని సమర్పించడం. ఓం జగన్నాథాయ నమః అని చెప్పి ఉపవీతం సమర్పయామి అని చెప్పి దూదితో చేసినటువంటి ఉపవీతాన్ని సమర్పించడం. మరియు అదేవిధంగా కపాలిధారణే నమః అని చెప్పేసి గంధాన్ని సమర్పించడం. అదే అలాగే ఈశ్వరాయ నమః అక్షతాం సమర్పయామి అని చెప్పి అక్షతలను సమర్పించడం. ఓం పూర్ణ గుణాత్మనే నమః అని చెప్పి పూర్ణ గుణాత్మనాని అని చెప్పి పుష్పాన్ని సమర్పించడం. ఓం ధూమ్ర కాయ నమః అని చెప్పేసి పుష్పాన్ని సమర్పించడం. ఓం తేజో రూపాయ నమః అని చెప్పేసి మరియు దీపాన్ని సమర్పించడం. ఓం లోకరక్షకాయ నమః అని చెప్పేసి మరియు తాంబూలాన్ని సమర్పించి దాని తర్వాత భవాయ నమః ప్రదక్షిణం సమర్పయామి అని చెప్పేసి ప్రదక్షిణాన్ని సమర్పించాలి. దాంతోపాటు లోకాక్షాక్షిణ్యే నమః అని చెప్పి తాంబూలాన్ని సమర్పించి ఓం కపాలినే నమః నమస్కారం సమర్పయామి అని చెప్పి ఇక షోడశోపేత పూజ అంటారు. ఇది పదహారు గుణాలు కలిగినటువంటి ఈశ్వరుణ్ణి ఈ యొక్క పదహారు నామాలతో, ఇప్పుడు చెప్పినటువంటి నామాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పదహారు నామాలతో ఈశ్వరుని పూజించిన తర్వాత మరియు అదేవిధంగా ఎవరైతే బ్రాహ్మణోత్తములు కానీ లేకపోతే ఎవరైతే నిష్ఠాగరిష్ఠులైనటువంటి వారు, ఒక మంచివారు, మీ యొక్క బంధువర్గులు ఎవరైతే ఉన్నారో వారికి భోజనం కానీ లేకపోతే వారికి తాంబూలం సమర్పించి వారి యొక్క ఆశీర్వాదం తీసుకున్నట్లయితే ఈ యొక్క కార్తీక పౌర్ణమి వ్రతం అనేది కంప్లీట్ అవుతుంది. ఇక కార్తీక పౌర్ణమి వ్రతాన్ని చేసుకునేటువంటి వారు ముఖ్యంగా కొన్ని కొన్ని నియమాలు అనేది పాటించాలి. ముఖ్యంగా వచ్చేటప్పటికి మాంసాహార భక్షణ కానీ, లేని పక్షంలో శ్రాద్ధ భోజనాన్ని తీసుకోవటం కానీ, తిలాదానం తీసుకోవటం కానీ ఇలాంటి క్రియలు చేయకూడదు. మరియు అదేవిధంగా వచ్చేటప్పటికి ఈ యొక్క దినం రోజు ఉసిరిక దానం చేయటం అనేది కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది. స్వస్తి.